హాయ్ అండి, welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. మన పూర్వీకుల స్టైల్లో వంట చేయాలనే ఆలోచన వచ్చింది, అందుకని టమాటో ఆనియన్ కర్రీ చేస్తున్నాను. ప్రజెంట్ మనకి గ్యాస్ ఉండేసరికి మన పూర్వీకుల కష్టమే అనేది మనకు తెలియదు, కానీ మంట వేయటానికి మాకు ఐదు నిమిషాలు పట్టింది. చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంది వాతావరణం కూడా. ముందైతే పొయ్యి వెలిగించుకొని డేక్ష పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని నేను వేయించుకోవాలి. ఏ పని చేసినా కానీ మా పిల్లలు కంపల్సరీ ఉంటారండి, ఆ పనిలో భాగమై ఉంటారు నా పిల్లలు కూడా. గ్యాస్ కంటే కట్టెల పొయ్యి మీద వంట తొందరగా అయిపోద్ది అనుకుంటా. మనం పెట్టిన మంటకి వేసిన ఆనియన్స్ వెంటనే వేగిపోయాయి. అలా కలుపుతూనే ఉన్నాను, వేగిపోతూనే ఉన్నాయి. చూడండి, డేక్షాకి మించిన మంట వేసామండి మేము. అలా వేయించుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా వేయించుకుందాం. అల్లం పేస్ట్ వేగాక టమాటోస్ వేసుకోవాలి. ఈ టమాటోస్లోనే పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి అలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మా పాప చూడండి కాలినా కానీ ట్రై చేస్తుంది. ఎగ్స్ ముందుగానే బాయిల్ చేసి పెట్టానండి. ఎగ్స్ బాయిల్ చేయటం కూడా చూపిద్దాం అనుకున్నా కానీ వీడియో లెంత్ అయిద్దని చూపించలేదండి. ఒకవేళ ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు వీడియో చూపిస్తే నేను సాయంత్రం అయిద్దండి కర్రీ చేసేసరికి, ఎందుకంటే మనకు అలవాటు లేదు కాబట్టి కట్టెల పొయ్యి మీద. మంట ఎక్కువ రావటంతో వెంటనే అడిగంటిందండి. టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. బాయిల్ చేసుకున్న ఎగ్స్ మీద పీల్ తీసేసుకోవాలి. ఈ పొగలో మనము ఏం వేస్తున్నామని కూడా అర్థం అవ్వట్లేదండి. Table spoon red chilli powder వేసాను, ధనియా పౌడర్ వేస్తున్నాను, కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఒకవైపు వర్షానికి పొయ్యి ఆరిపోతుందండి, ఊపే గొట్టంతో ఊపుతుంటేనేమో పొగ నోట్లోకి వెళ్ళిపోతుంది. కట్టెల పొయ్యి మీద స్టార్ట్ చేసాం కాబట్టి ఆపకూడదు అన్నట్లునే ఈ వంట చేస్తున్నాను మీ అందరి కోసమే. మన లైఫ్లో ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ అవ్వాలండి. ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చిద్దో మనకు తెలియదు కాబట్టి సడన్గా గ్యాస్ అయిపోయినా కానీ ఇలా కట్టెల పొయ్యి మీదైనా వంట చేసుకొని ఆ రోజు గడిపేటట్లు ఉండాలనేది నా ఆలోచన. ఎలా అలా కష్టపడి టమాటో ఎగ్ కర్రీ అయితే అయిపోయిందండి. స్మెల్ చాలా అంటే చాలా బాగుందండి. గ్యాస్ మీద కంటే కట్టెల పొయ్యి మీదే స్మెల్ చాలా బాగుంది. వంట కూడా అరగంట పట్టాల్సిన వంట పది నిమిషాల్లోనే అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద కర్రీ ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కన్నా నచ్చితే like, share, subscribe. Thank you for watching.